నమస్తే friends, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో టేస్టీ అయిన బియ్యప్పిండితో చెక్కల తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని వన్ కప్పు బియ్యప్పిండి వేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించి బాణలు పెట్టి ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో ఆ కప్పుతో వాటర్ పోసుకున్నాను. ఒక స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, మూడు స్పూన్లు నువ్వులు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత పిండి పోసుకుంటూ గరిటతో కలుపుకోవాలి. ఒక కప్పు వాటరు కరెక్ట్గా సరిపోతుందండి. అలా బాగా కలుపుకుంటుంటే వాటర్ అంతా పీల్చేస్తుంది. చూడండి, అలా ఉంటుంది. ఇప్పుడు కింద పెట్టేసి ఒక పది నిమిషాలు చల్లార్చిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకొని బాగా కలుపుకుంటూ గట్టిగా పిసుక్కోవాలి. అంత సాఫ్ట్గా పిసకపడలేదండి. చూడండి, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేతులు కడుక్కొని కొంచెం చిన్న ఉంటలు తీసుకొని, అంటే మిల్ మేకర్ సైజులో ఉంటలు అలా తీసుకొని రెండు చేతులతో ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలండి. అలా గట్టిగా ఒత్తినప్పుడు రౌండ్గా బాగా వస్తాయి. అక్కడక్కడ మందంగా ఉన్నప్పుడు చేత్తో అలా అంటే సరిపోతుంది. ఈ క్రాక్లు అనేది చాలా నైస్గా ఉంటాయండి. అవి క్రిస్పీగా ఉన్నప్పుడు అందంగా వస్తాయి కాగిన తర్వాత. అలా అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి బాణలు పెట్టి ఆయిల్ పోసుకోవాలి. హీట్ అయిన తర్వాత అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత గరిటెతో ఎంబడే కలిపెట్టకుండా పైకి తేలాడిన తర్వాత తిప్పుకుంటూ కాల్చుకొని చిల్లులు గరిటెతో అన్నీ తీసుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, అన్నీ అలా కాల్చుకున్న తర్వాత వేసుకొని కొంచెం గార్నిష్ కోసం కరివేపాకు వేసుకుంటున్నాను. ఎంతో క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. ఇలా తయారు చేసుకొని చూడండి. అంతేనండి. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.